హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. Today recipe సింపుల్గా చేసుకునే రొయ్యల కూర అండి. ఆల్రెడీ ఒకటి నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలానే ఇంట్లో జనం ఎక్కువగా ఉన్నప్పుడు నాన్ వెజ్ కూరలని అడ్జస్ట్ చేయడం చాలా కష్టం. ఇలాంటి రెసిపీస్ చేసుకున్నాము అంటే చాలా సింపుల్గా అందరూ ఇష్టంగా తినేసేయచ్చు. దీనికోసం అయితే నేను ఉల్లిపాయలని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలానే పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు వేసానండి. జీడిపప్పులు అవైలబుల్గా లేకపోతే మీరు టొమాటో కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల కూరకి మంచి గ్రేవీ వస్తుంది. కానీ ఉల్లిపాయల్ని కాస్త కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేస్తే ప్యాన్ కంటుకుపోతుంది. నెక్స్ట్ రొయ్యల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో పసుపు, ఉప్పు, అలానే ధనియా పౌడరు, కారం వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. నాన్ వెజ్ కదా, కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీంట్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, ఐదు నుంచి ఆరు వరకు లవంగాలు, చెక్క, రెండు యాలకులు వేసేసి మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసి మంచిగా వేగేంత వరకు ఇలా తిప్పుతూ ఉందాము. దీంట్లో కాస్త కరివేపాకు కూడా వేద్దాము. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత, అంటే ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్న రొయ్యల్ని దీంట్లో వేసేసి ఇలా కలుపుతూ ఉందాము అండి. మూత పెట్టేసి కానీ మూత పెట్టకుండా కానీ ఒక పది నిమిషాలు ఇలా స్టవ్ పైన లో ఫ్లేమ్లో ఉంచాము అంటే కాస్త వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ ఇలా రిలీజ్ అయ్యి ఆయిల్ కాస్త పైకి తేలిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా కలుపుదాము. ఇప్పుడు రొయ్యలు అయితే ఆయిల్ని కాస్త రిలీజ్ చేశాయి కదా, అంటే ఆల్మోస్ట్ ఈ రొయ్యలు మంచిగా వేగినట్లే. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ వరకు ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసి ఈ మసాలాలు మొత్తము ఈ కూరకు పట్టేంత వరకు ఇలా తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద వదిలేద్దాము. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి చీలికలు వేద్దామండి. మనం కారం వేసినా సరే పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలానే ముందుగా తీసుకొని ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా వేసానండి. ఈ చింతపండు రసం అనేది మీరు పులుపు ఎంతవరకు తింటారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చింతపండు వేస్తే చేపల కూర టేస్ట్లో లాగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు రొయ్యలు మంచిగా ఉడికాయో లేదో మనం చెక్ చేసుకున్నాం కదా, మంచిగా అవి రొయ్యలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో నేను వన్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు స్టవ్ తీసే ముందు కాస్త పుదీనా వేసాను. కొత్తిమీర కంటే పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చేపల కూర కానీ రొయ్యలు కానీ కాస్త నీచు వాసన వస్తుంది కదా, పుదీనా వేసాము అంటే ఆ ఫ్లేవర్ని చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.